Hi friends, welcome to my channel. మన దేశంలో ఉన్న అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటి, మహారాష్ట్రలో ఉన్న శక్తిపీఠాల్లో ప్రముఖమైనదిగా విరాజిల్లుతూ ఉన్న దివ్యక్షేత్రం మాహూర్. నాందేడ్ జిల్లాలో ఉన్న ఈ దివ్యక్షేత్రంలో సాక్షాత్తు రేణుకా అమ్మవారు కొలువై ఉన్నారు. ప్రశాంతమైన వాతావరణంలో ప్రకృతి అందాల నడుమ విరాజిల్లుతూ ఉన్న మాహూర్ రేణుకాదేవి అమ్మవారి ఆలయ విశేషాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ రేణుకాదేవి అమ్మవారి నామస్మరణతో పునీతము అవుతున్న పుణ్యధామము మాహూర్. ప్రశాంతమైన వాతావరణం, ప్రకృతి అందాల నడుమ అల్లాడుతూ ఉన్న ఈ దివ్యక్షేత్రంలో సాక్షాత్తు రేణుకా అమ్మవారు కొలువై భక్తుల చేత పూజలందుకుంటూ ఉన్నారు. దేశంలో ఉన్న అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటిగా మహారాష్ట్రలోని శక్తిమాత ఆలయాలలో విశిష్టమైనదిగా విరాజిల్లుతూ ఉన్న ఈ దివ్యక్షేత్రము మహారాష్ట్రలోని నాందేడ్ నగరం నుంచి సుమారు 150 కిలోమీటర్ల దూరంలో ఉంది. దేశంలోని శక్తిమాత క్షేత్రాలలో విశేషంగా విరాజిల్లుతున్న ఈ దివ్యక్షేత్రాన్ని చేరుకోవడానికి నాందేడ్ వరకు బస్సు లేదా రైల్లో ప్రయాణం చేసి అక్కడి నుంచి బస్సులో ఈ దివ్యక్షేత్రానికి చేరుకోవచ్చు. ఈ క్షేత్రానికి చేరుకునే మార్గం భక్తులకు ఎన్నో అనుభూతులను అందజేస్తుంది. శ్రీ రేణుకా అమ్మవారు కొలువై ఉన్న మాహూర్ క్షేత్రాన్ని mahurgad అని పిలవడం జరుగుతుంది. అత్యంత మహిమాన్వితమైన ఈ దివ్యక్షేత్రంలో రేణుకా అమ్మవారు కొలువై ఉన్న ఆలయానికి సుమారు 300 సంవత్సరాలకు పైగా చరిత్ర ఉంది. ఈ క్షేత్రానికి చేరుకున్న భక్తులు ముందుగా కొండకింది భాగంలో ప్రశాంతమైన వాతావరణంలో విరాజిల్లుతూ ఉన్న మాతృతీర్థానికి చేరుకుని భక్తి శ్రద్ధలతో స్నానాలు చేస్తారు. అతి పురాతనమైన మాతృతీర్థంలో స్నానాధికాలు చేస్తే సమస్త కల్మషాలన్నీ కూడా మటుమాయం అవుతాయి అని చెప్తారు. మాతృతీర్థానికి చేరుకున్న భక్తులు ఓం రేణుకా మాతాయ నమః అంటూ భక్తి శ్రద్ధలతో స్నానాలు చేసి అక్కడే ఉన్న విఘ్నేశ్వరుని దర్శనం చేసుకుంటారు. దేశంలో మొండెం భాగం మాత్రమే ఉన్న ఆలయంగా రేణుకాదేవి ఆలయం ప్రఖ్యాతిగాంచింది. జమదగ్ని ఆదేశానుసారము పరశురాముడు తన మాతృమూర్తి అయిన రేణుకా అమ్మవారి శిరస్సును నరికినప్పుడు అమ్మవారి శిరస్సు ఈ మాహూర్ కొండపైన పడింది అని పురాణాల ద్వారా మనకు అవగతమవుతూ ఉంది. మాతృతీర్థంలో స్నానాలు చేసిన భక్తులు అనంతరం ఘాట్ రోడ్డు మీదుగా కొండ మీదకు చేరుకొని అక్కడికి విధిగా ఏర్పాట్లు చేసిన దుకాణాలలో అమ్మవారికి ఇష్టమైన పూజ ద్రవ్యాలను స్వీకరించుకుంటారు. అత్యంత పురాతనమైన ఈ ఆలయం 300 సంవత్సరాల క్రితం నాటిది చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తుంది. అయితే ఇక్కడ అమ్మవారి ఆలయము అంతకు ముందు కొన్ని యుగాలకు ముందు నుంచి ఇక్కడ ఉన్నట్లుగా పురాణాల ద్వారా అవగతమవుతుంది. ఆలయ ప్రాంగణంలోనికి వచ్చిన భక్తులకు అక్కడ రావి చెట్టు కింద హనుమంతుడు, విఘ్నేశ్వరుని మూర్తులు దర్శనమిచ్చి భక్తులను భక్తి పార్వశంలో ముంచెత్తుతాయి. రేణుకా అమ్మవారి ఆలయం చుట్టూ ఉన్న కాలభైరవుడు, చండిక, మహాకాళి, నాగదేవత, ఏకవీరాదేవి మూర్తులను దర్శనం చేసుకుని భక్తిలో మునిగి తేలుతారు. అమ్మవారి గర్భాలయానికి ముందు ఒకచోట ఒక రోల్లో పాన్ తయారీ జరుగుతూ ఉంటుంది.
తమలపాకులు, ఇతర సుగంధ ద్రవ్యాలతో ఇక్కడ పాన్ను తయారు చేస్తారు. ఇలా తయారు చేసిన పాన్ను అమ్మవారికి సమర్పించుకోవడానికి భక్తులు స్వీకరిస్తారు. మాహూర్ ఘాట్ మీద ఉన్న రేణుకాదేవి అమ్మవారి ఆలయము అత్యంత పురాతనమైనది. ఈ ఆలయం 3 శతాబ్దాల క్రితం నాటిది అయినప్పటికీ కొన్ని యుగాల నుంచి ఈ మందిరం ఇక్కడ ఉన్నట్లు మనకు పురాణాల ద్వారా అవగతమవుతూ ఉంది. దేశంలో ఉన్న శక్తిపీఠాలలో విశేషంగా విరాజిల్లుతూ ఉన్న ఈ దివ్యక్షేత్రంలోనే సతీదేవికి చెందిన హృదయ భాగము పడింది అని, అలా అమ్మవారు వెలిచారు అని మనకు పురాణాల ద్వారా తెలుస్తుంది. తన తండ్రి జమదగ్ని మహర్షి మాటను శిరసా వంచిన పరశురాముడు ఇక్కడే రేణుకా అమ్మవారి శిరస్సును ఖండించగా ఆ శిరస్సు ఈ క్షేత్రంలో పడింది అని చెప్తూ ఉంటారు. ఇక్కడ ఈ క్షేత్రం శక్తిపీఠంగా వెలవడానికి పురాణ గాథ ఒకటి ప్రచారంలో ఉంది. దక్షుడు దక్షయజ్ఞాన్ని తలపెట్టి తన కూతురు అయిన పార్వతిని ఆ యజ్ఞానికి ఆహ్వానించలేదట. అయినప్పటికీ పుట్టింటి మీద మమకారం వలన పార్వతీదేవి దక్షయజ్ఞానికి వెళ్ళి తండ్రి చేత అవమానానికి గురి అయ్యిందట. ఈ విషయం భరించలేని పార్వతి యోగాగ్నిలో పడి ఆహుతి అయ్యిందట. ఈ విషయం తెలుసుకున్న పరమశివుడు ఆగ్రహించి నృత్యం చేయగా ఆయన కేశాల నుంచి వీరభద్రుడు పుట్టి ఆ దక్షయజ్ఞాన్ని నాశనం చేశాడట. అంత పరమశివుడు పార్వతీదేవి శరీరాన్ని భుజంపైన ఉంచుకొని నృత్యం చేస్తూ ఉండగా లోక కళ్యాణార్థము శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రంతో అమ్మవారి శరీర భాగాన్ని ముక్కలుగా చేశాడట. అమ్మవారి శరీరము 18 ముక్కలుగా 18 క్షేత్రాలలో పడి శక్తిపీఠాలుగా మారాయి అని మనకు పురాణాల ద్వారా తెలుస్తుంది. అలా అమ్మవారి హృదయ భాగం పడిన చోటు ఆ స్థలంలోనే రేణుకామాత శక్తిపీఠంగా చెప్తూ ఉంటారు. గర్భాలయంలోనికి ప్రవేశించిన భక్తులు రేణుకాదేవి అమ్మవారి శిలారూపాన్ని దర్శించి అలౌకికమైన ఆనందానికి గురి అవుతారు. అయితే గర్భాలయంలో అమ్మవారి మొండెం భాగం మాత్రమే దర్శనమిస్తుంది. ఆ కారణంగానే ఇది పరశురాముని తల్లి అయిన మొండెం భాగంగా భక్తులు విశ్వసిస్తారు. గర్భాలయంలో రేణుకా అమ్మవారిని దర్శించుకున్న భక్తులు అనంతరము ఆలయ ప్రాంగణంలో ఉన్న ఇతర దేవీ దేవత ఆలయాలను కూడా దర్శించుకుంటారు. అనంతరము ఇదే ఆలయ ప్రాంగణంలో ఉన్న మహాలక్ష్మి అమ్మవారిని, జమదగ్ని మహర్షిని భక్తితో సేవిస్తారు. ఆయా మందిరాలకు సమీపంలో తుల్జా భవాని మందిరం కూడా మనకు దర్శనమిస్తుంది. శక్తి స్వరూపిణి అయిన తుల్జా భవాని తనను దర్శించుకోవడానికి వచ్చే భక్తుల యొక్క ఈతి బాధలను విముక్తి చేస్తుంది అని భక్తుల యొక్క నమ్మకము. అనంతరము ఇక్కడికి సమీపంలోని పరశురాముని మందిరానికై బయలుదేరుతారు భక్తులు. అనంతరం ఇక్కడ సమీపంలోని విష్ణుకవి మఠానికి చేరుకుంటారు. రేణుకా అమ్మవారు ఇక్కడే విష్ణుదాస్ అనే భక్తుడిని అనుగ్రహించి సాక్షాత్కారాన్ని ఇచ్చింది అని చెప్తారు. ఆయా ఆలయాలను దర్శించుకున్న భక్తులు అనంతరము కొండకింది భాగంలో ఉన్న పోరీ భూమి క్షేత్రానికి చేరుకుంటారు. రేణుకామాత ఇక్కడే అగ్నిప్రవేశం చేసింది అని నమ్ముతూ ఉంటారు. తర్వాత భక్తులు ఇక్కడికి సమీపంలో ఉన్న దత్త మందిరాన్ని, అనసూయ అమ్మవారి మందిరాలను దర్శనం చేసుకుంటారు. మా ఊర్లో ఉన్న రేణుకాదేవి అమ్మవారి ఆలయంలో అమ్మవారికి రోజు చేసే విశేషమైన అర్చనలు ఉన్నాయి అని భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో ఆయా పూజా కార్యక్రమాలను నిర్వహిస్తూ ఉంటారు. మాహూర్ గడ్డ మీద ఉన్న రేణుకాదేవి అమ్మవారి దర్శనము సర్వ పాపహరణము, సకల శుభాలకు సంకేతము.
Sri Chaitanya Jaya Nityananda.